కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న అంగన్వాడీల సమస్యల పరిష్కారానికి నోచుకోలేదంటూ అంగన్వాడీ వర్కర్లు, యూనియన్లు, అసోసియేషన్ల నాయకులు కూటమి ప్రభుత్వంపై మండిపడుతున్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ A P anganwadi workers helpers union సంయుక్త ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ సంఘాల ప్రధాన కార్యదర్శులు కె సుబ్బారావమ్మ, లలితమ్మ, విఆర్ జ్యోతులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న అంగన్వాడీల సమస్యల పరిష్కారానికి నోచుకోలేదని ఆవేదన వెలిబుచ్చారు. రెండు వేల ఇరవై మూడులో సార్వత్రిక సమ్మె చేసిన సందర్భంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొన్ని సమస్యలు మాత్రమే పరిష్కరించిందని, మా ప్రభుత్వం వస్తే అంగన్వాడీల సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఎన్నికల హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు వేతనాల పెంపుకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్, మినీ వర్కర్స్కు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మిగతా సమస్యలన్నింటినీ కూడా తక్షణం పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఒక్క నిమిషమే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్ల సమస్యల పరిష్కారం కోసం గత రెండు సంవత్సరాల క్రిందట పోరాటం చేసినప్పటికీ, మరి రెండు సంవత్సరాల నుండి కూడా ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కూడా అనేక పర్యాయములు మరి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, అంతవరకు కనీస వేతనాలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అనేక పర్యాయములు కలిసినప్పటికీ కూడా కాలయాపన చేస్తున్న సందర్భంలో మరి సంబంధిత అధికారులకు రెండు రోజుల నుండి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నిన్ననే కమిషనర్ గారి కార్యాలయంలో చర్చలు జరపడం కూడా జరిగింది, తక్షణమే వేతనాలు పెంచాలని. కమిషనర్ గారు ఏమంటున్నారంటే, నా చేతిలో వేతనాలు పెంచే అథారిటీ ఏమి లేదు, శాఖ మంత్రివర్యులను ముఖ్యమంత్రి వర్యులను ఖచ్చితంగా కలవండి అన్నారు. మరి రెండు సంవత్సరాల నుండి సీఎం గారి కోసం విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. మేము మెయిల్స్ ద్వారా పెట్టినటువంటి లెటర్స్ను కూడా వాళ్ళు పరిశీలన చేయలేదు. మరి కూటమి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈ నేతలందరూ కూడా ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు రాష్ట్రం అంతటా మూడు సంఘాల ఆధ్వర్యంలో ఇప్పటికి వినతి పత్రాలు ఇచ్చి ఉన్నాము. మరి నేటికి కూడా ఈ మొబైల్ వర్క్ చేయలేక హార్డ్వేర్ సాఫ్ట్వేర్ చేసేటువంటి ఉద్యోగుల కంటే అంగన్వాడీ టీచర్లు ఆన్లైన్ వర్క్ ఎక్కువ చేస్తున్నాము, చేయలేకపోతున్నాము. అతి కష్టం మీద పర్సనల్ మొబైల్స్లో, ఇంటి వాళ్ళ మొబైల్స్లో పనిచేస్తున్నాము. అర్జెంటుగా గౌరవ వేతనాలు పెంచాలి, ఫైవ్ జీబీ మొబైల్స్ ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అర్బన్ రూరల్ తేడా లేకుండా అందరం ఒకే పని చేస్తున్నాం కాబట్టి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. మరి గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషన్లో నైన్టీన్ సెవెంటీ టూ యాక్ట్ ప్రకారం అమలు చేయాలని ప్రధానమైన డిమాండ్స్తో ఈ నాలుగైదు డిమాండ్స్తో డిసెంబర్ నెల పన్నెండవ తేదీ మూడు సంఘాల ఆధ్వర్యంలో మరి అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శన చేపడుతున్నాము. అంతలోపే మా మినిస్టర్ గారు, సీఎం గారు మూడు సంఘాల నేతలు పిలిపించి మా సమస్యలు పరిష్కరించాలి, లేని పక్షంలో మరి యొక్క పోరాటానికి సిద్ధమవుతామని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. లలిత, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Anganwadi workers helpers association A I U C అనుబంధం.
యూనియన్ ఐఎఫ్టీ అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత నలభై రెండు రోజులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తేదీ వరకు నలభై రెండు రోజుల పాటు ఈ యొక్క సమ్మె మూడు సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
మాకు కనీసం సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనేవి కూడా మాకు అందడం లేదు. ఎందుకంటే మీరు అర్హులు కాదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని వస్తుంది ఆన్లైన్లో, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ఈ సంక్షేమ పథకాలు మీకు అమలు కావు అని చెప్పి చెప్పేశారు.
అప్పుడున్నటువంటి ప్రభుత్వము మినిట్స్ కాపీ రూపంలో పొందుపరిచినటువంటి అంశాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మాత్రమే పరిష్కారం అయ్యాయి, మిగిలివేమీ కూడా పరిష్కారం కాలేదు.
కాబట్టి మా అంటే ఆడపడుచుల్ని అర్థం చేసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని నిర్ణయించడం జరిగిందంటే మా పరిస్థితులు కూడా అర్థం చేసుకొని ఆడపడుచులు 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 అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్స్ అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమాన పనికి సమాన వేతనం, వేతనాలు పెంచాలని చెప్పి ఇప్పటివరకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వేతనాలు అయితే పెంచలేదు.
అలాగే మిమ్మల్ని అర్థం చేసుకొని మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, మాకు పని మా వర్కుకు తగిన పని భారానికి తగిన వేతనము అందివ్వాలని కోరుకుంటున్నాము ముఖ్యమంత్రి గారు.
ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు చాలా కష్టతరంగా ఉంది. ఈ యాప్ల వల్ల అంత ఇంత ఇబ్బందిగా లేదు. అసలు మీరు ఇచ్చినటువంటి మొబైల్స్ ఏది కూడా పనిచేయడం లేదు, నెట్వర్క్ రావడం లేదు. Two G network ఉన్నటువంటి మొబైల్ ఇచ్చారు మీరు, కానీ ఫైవ్ జీ నెట్వర్క్ అవుతుంది.
Thank you.
రెండు నెలలు అవుతుంది. ఇంతకు మునుపు మన డైరెక్టర్ గారు చెప్పారు కొత్త మొబైల్స్ ఇస్తామని, కానీ ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. ఈరోజు రకరకాల యాప్లు తీసుకొచ్చారు. సాసా యాప్ అని, పోషక ట్రాకర్ యాప్ అని, బిఎస్ యాప్ అని, ఈ విధంగా రకరకాల యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీ వర్కర్ల పైన పనిభారం మోపుతున్నారు. మీరు పనిభారం మోపడం బాగానే ఉంది, కానీ ఫస్ట్ వేతనాలు పెంచే దాంట్లో ఈ యొక్క ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఈరోజు అంగన్వాడీ వర్కర్లు గత యాభై సంవత్సరాలు అయితే ఉంది అంగన్వాడీ వర్కర్గా కూడా చాలామంది పనిచేస్తున్నారు. సర్వీసుని బట్టి శాలరీస్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఇప్పుడు మన సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వేల ఎనిమిది వందల నలభై ఏడు అంగన్వాడీ మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా చేస్తే యొక్క రాష్ట్ర ప్రభుత్వము జీవో తీసుకొచ్చింది. అలాగే అందులో కూడా ఇంకా చాలామందికి మినీ అంగన్వాడీ వర్కర్లుగా ఎలిజిబుల్ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఇవ్వలేదు. ఎందుకంటే ఈ సాధనాలో ఈ యొక్క సూపర్వైజర్లు అక్కడ మార్పు చేయలేదు. ఎప్పుడైతే వాళ్ళు టెన్త్ ఫెయిల్ అయ్యారో దాన్ని పెట్టేశారు. వాళ్ళు టెన్ ఇయర్స్ సర్వీసు అయ్యారు, కానీ టెన్త్ పాస్ అయ్యి టెన్ ఇయర్స్ అయ్యారు, కానీ వాళ్ళు టెన్త్ ఫెయిల్ అంటగానే చూపించారు. కాబట్టి ఈ యొక్క సూపర్వైజర్ల తప్పిదాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సవరించి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది వందల పది మినీ అంగన్వాడీలందరినీ కూడా అప్డేట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే అంగన్వాడీ వర్కర్లకి ఈ యొక్క పని భారాన్ని, ఈ యొక్క యాపుల బాధ తగ్గించాలని చెప్పి ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు విజిట్ల మీద విజిట్లు అయిపోతూ ఉంది. మానసికంగా శారీరకంగా అంగన్వాడీ వర్కర్లు ఇబ్బందులు గురవుతున్నారు. చాలామంది పీడీలు అంగన్వాడీ కేంద్రాలకు తనిఖీల పేరుతో వెళ్ళి మొబైల్ ఇప్పుడు ఆన్లైన్ వర్క్ చేస్తున్నాం, మీరు ఆన్లైన్ వర్క్ చేయాలి, రికార్డుల వర్క్ చేయాలని చెప్పి కోరుతున్నారు. తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు పీడీలు. కాబట్టి ఒకటే చెప్తున్నాము, ఇక ప్రభుత్వానికి వెంటనే కూడా మాకు ప్రభుత్వం నుంచి నిర్దిష్టమైనటువంటి ఈ యొక్క సర్క్యులర్ రావాలి. ఎన్ని రికార్డులు అంగన్వాడీ వర్కర్లు రాయాలి, ఎన్ని రికార్డులు రాయకూడదు అనేది నిర్దిష్టమైనటువంటి ఒక సర్క్యులర్ రూపంలో వస్తే అప్పుడు మాకు బాగుంటుందని చెప్పి మేము కోరుతున్నాము. ఈరోజు అంగన్వాడీ సెంటర్లు బలోపేతం చేయాలి. అంగన్వాడీ సెంటర్లకు ప్రీ స్కూల్ పిల్లలకు నాణ్యమైనటువంటి ఫుడ్ సరఫరా చేయాలి. అన్ని స్కూల్కి మాత్రం పిల్లలకు సోనా మసూరి బియ్యం ఇస్తున్నారు, కానీ అంగన్వాడీ పిల్లలు ఏం పాపం చేశారండి? నాణ్యమైన సోనా మసూరి బియ్యం ఇవ్వడం లేదు. ఈరోజు క్వాంటిటీ పెంచాలి. డెబ్బై ఐదు గ్రాములు పిల్లలకి ఇస్తున్నారు రైసు, దాల్ పదహైదు గ్రాములు ఇస్తున్నారు, ఐదు గ్రాములు ఆయిల్ ఇస్తున్నారు. ఏ విధంగా సరిపోతుంది? చాలామంది పిల్లలు హైట్ వెయిట్ ఉంటారు, వాళ్ళు రెండు మూడు సార్లు భోజనం పెట్టుకొని తింటున్నారు. మీరు ఇచ్చే గత ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నాం క్వాంటిటీ పెంచండి అని, ఇప్పటివరకు క్వాంటిటీ పెంచలేదు. కాబట్టి వెంటనే కూడా మా యొక్క సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఇక ప్రభుత్వం తెలియజేస్తున్నాము. రాస్ ప్రాజెక్టుని ప్రభుత్వపరం చేసుకోవాలని చెప్పి, రాస్ ప్రాజెక్టులో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఒక కమిటీని వేసి విచారణ జరిపించాలని చెప్పి మేము ఇందు మూలంగా కోరుతున్నాము. అలాగే ఉన్నటువంటి మినీ వాళ్ళు కూడా మెయిన్ చేస్తూ వాళ్ళందరికీ కూడా జీవో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. సెప్టెంబరు రెండు వేల పదిహేడు నుంచి కూడా మాకు టీఏడిఎల్ రాలేదు. ఈ గత ప్రభుత్వంలో కూడా మినిట్స్ రూపంలో రాశారు. టీఏడిఎల్ రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి వర్తింపజేస్తాం ఒక మీటింగ్ కానీ, కానీ అది కూడా ఇప్పటివరకు చేరలేదు. సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్కి ఎవరికి కూడా వర్తింప చేయడం లేదు. మేము సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, మినీ అంగన్వాడీ వర్కర్లకు కూడా వర్తించాలని చెప్పి కోరుతున్నాము. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకి ఈ యొక్క పని భారాన్ని తగ్గించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే రాజకీయ వేధింపులు రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు రాజకీయ వేధింపులు అయితే చాలా ఉన్నాయి. ఈరోజు హెల్పర్కు నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్, హెల్పర్ ప్రమోషన్లో నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఇన్ని పోరాటాలు చేసినా కూడా వేతనాలు మేమైతే పెంచుకోలేకపోతున్నాం. ఎన్నిసార్లు అధికారులకు ఇచ్చినా, ఎన్ని ఎంతమంది మంత్రులకు ఇచ్చినా కూడా.